తిప్పర్తి మార్కెట్ యార్డ్లోని ధాన్యం కొనుగోలు కేంద్రాన్ని జిల్లా కలెక్టర్ ఇలా త్రిపాఠి, ఎస్పీ శరత్ చంద్ర పవార్ ఆకస్మికంగా తనిఖీ చేశారు. కేంద్ర నిర్వహణలో నిర్లక్ష్యం వహించిన సెంటర్ ఇన్ఛార్జికి షోకాజ్ నోటీస్ జారీ చేయాలని ఆదేశించారు. తిప్పర్తి మార్కెట్ యార్డ్లోని ధాన్యం కొనుగోలు కేంద్రంలో టార్పాలిన్లు, లారీల ఏర్పాట్లో నిర్లక్ష్యం వహించినందుకు గాను ధాన్యం కొనుగోలు కేంద్రం ఇన్ఛార్జికి షోకాజ్ నోటీస్ జారీ చేయాలని జిల్లా కలెక్టర్ ఇలా త్రిపాఠి ఆదేశించారు. గురువారం ఆమె జిల్లా ఎస్పీ శరత్ చంద్ర పవార్తో కలిసి తిప్పర్తి మార్కెట్ యార్డ్లోని ధాన్యం కొనుగోలు కేంద్రాన్ని ఆకస్మికంగా తనిఖీ చేశారు. తుఫాను కారణంగా గత 2-3 రోజులుగా వర్షం వల్ల కొనుగోలు కేంద్రంలోని ధాన్యం తడిసిపోయింది. కొంతమంది రైతుల నుండి ధాన్యం కొన్నప్పటికీ సకాలంలో లారీ రాకపోవడం, టార్పాలిన్లు లేకపోవడంతో ధాన్యం తడిసిపోయింది. సెంటర్ ఇన్ఛార్జి తమకు టార్పాలిన్లు ఇవ్వలేదని, కొన్న ధాన్యాన్ని తరలించేందుకు లారీలు ఏర్పాటు చేయలేదని రైతులు జిల్లా కలెక్టర్కు ఫిర్యాదు చేశారు. ఈ విషయంపై ఆగ్రహించిన కలెక్టర్ కొనుగోలు కేంద్ర నిర్వహణలో నిర్లక్ష్యం వహించినందుకు గాను కేంద్రం ఇన్ఛార్జికి షోకాజ్ నోటీస్ జారీ చేయాలని ఆదేశించారు. ధాన్యం కొనుగోలు కేంద్రాల పట్ల నిర్లక్ష్యంగా ఉండవద్దని, దీనివల్ల ధాన్యం తడిసిపోయి రైతులు ఇబ్బందులు పడతారని, కొనుగోలు కేంద్రానికి వచ్చిన ధాన్యం నాణ్యతా ప్రమాణాలకు అనుగుణంగా ఉంటే వెంటనే కొనుగోలు చేసి మిల్లులకు పంపించాలని, నిర్లక్ష్యం వహిస్తే కఠిన చర్యలు తప్పవని హెచ్చరించారు. రెవెన్యూ అదనపు collector J Srinivas, Nalgonda RDO Y Ashok Reddy, DSO Venkatesh, పౌర సరఫరాల జిల్లా manager Gopikrishna, marketing AD Chayadevi, DCCB director Sampath Reddy ఉన్నారు.